Hi friends, welcome to good life. ఈరోజు అప్పడాలతో ఒక న్యూ స్నాక్ ఐటెం చూపిస్తానండి. అంతకంటే ముందుగా ఈ స్నాక్ ఐటెంలో చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. నెంబర్ 1, చాలా కమ్మగా ఉంటుంది అండ్ ఈజీ కుకింగ్, ఇన్స్టెంట్గా అయిపోతుంది. అన్నిటికంటే మెయిన్ హెల్త్కి ఇది చాలా మంచిదండి. ఎందుకంటే అందరికీ తెలుసు అప్పడాలంటే పప్పులతో తయారు చేస్తారు. సో పప్పు అనేది ప్రోటీన్ కనుక దీనిలో ప్రోటీన్ కంటెంటే ఎక్కువ. జస్ట్ మనం ఒక ప్యాకెట్ అప్పడాలు తీసుకొని మనం ఇట్లా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్న ఆ యొక్క అప్పడాలన్నింటినీ ఒక బౌల్లో వేసుకొని మనం ఏం చేయాలంటే చేతితో కానీ లేకపోతే ఒక స్పూన్తో కానీ పౌడర్లా చేసుకోవాలండి. ఇట్లా పౌడర్లా చేసుకున్న పౌడర్ ఎంత ఉందో దానికి ఈక్వల్గా మన ఇళ్ళల్లో కంపల్సరీ అటుకులు కానీ లేకపోతే మరమరాలు కానీ కంపల్సరీ ఉంటాయి కనుక ఆ పౌడర్ ఎంత వచ్చిందో దానికి ఈక్వల్గా మనం మరమరాలు కానీ అటుకులు కానీ యాడ్ చేసుకుంటే ఇంకా టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మేమైతే ఈరోజు అటుకులు తీసుకున్నాము. అటుకులు తీసుకొని వాటన్నిటిని ఒకసారి కలియబెట్టి ఈ పౌడర్లోకి, ఈ మిక్చర్లోకి మేము లిటిల్ బిట్ కారం, కొద్దిగా సాల్ట్ అండ్ కొద్దిగా షుగరు యాడ్ చేసామండి. నెక్స్ట్ యాడ్ చేసిన తర్వాత ఒక స్పూను ఆనియన్ పీసెస్ చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. అలాగే ఒక స్పూను టమాటా పీసెస్, అలాగే కరివేపాకు, అలాగే ఒక 4-5 చిన్న చిన్న పీసెస్ పచ్చిమిర్చి యాడ్ చేసామండి. ఇవి అన్నీ కలిపి పెట్టేటప్పుడు జస్ట్ ఒక చిన్న లెమన్ పీస్ తీసుకొని మేము ఆ జ్యూస్ కూడా పిండామండి. పిండిన తర్వాత మొత్తం మనం గరిటె పట్టుకొని మొత్తం అంతా కలిపి పెట్టుకోవాలి. అంతటికి బాగా పట్టాలి. పట్టిన తర్వాత ఇంకా మనం దాన్ని స్నాక్స్ కింద మనం ప్లేట్స్లో సర్వ్ చేసేయడమేనండి. ఇది చాలా కమ్మగా ఉంటుంది, చాలా ఇన్స్టెంట్, చాలా ఈజీ. ఒక విధంగా చెప్పాలంటే చాలా తక్కువ రేట్ కూడా తక్కువగానే అవుతుంది. నెక్స్ట్ అన్నిటికంటే మెయిన్ థింగ్ ఏంటంటే హెల్త్కి చాలా మంచిదండి. మన ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే ఎనర్జీ ఇన్స్టెంట్గా చేసి ఎనర్జీని కూడా పెంచుతుంది. చిన్నపిల్లలైతే ఇష్టంగా తింటారు. మరి ఈ స్నాక్ ఐటెం మీకు నచ్చితే మీరు షేర్ చేయండి. Thank you.